100 గాయత్రి చేశావు జపం, మంత్రం పోని. రుద్రాక్షతో చేశావు 1000 చేసిన పుణ్యం. బంగారపు రుద్రాక్షతో చేశావు 10,000 పుణ్యం. స్ఫటికములతో చేశావు 1,00,000 పుణ్యం. పొగడములతో చేశావు, పొగడం రుద్రాక్ష స్ఫటికం బంగారం కలిపి చేస్తారు, చుడతారు, అనంతమైన ఫలం. ఇంట్లో చేసుకున్నావు దశగుణం. నీ ఇంట్లో తులసి కోట దగ్గర చేశావు 100 రెట్లు. విష్ణువాలయంలో వెళ్ళి చేశావు 1000 రెట్లు. అదే శివాలయంలో చేశావు అనంతమైన ఫలం. ఇది శివ విష్ణు భేదాలతో చెబుతున్నది కాదండి, ధర్మశాస్త్రము యొక్క విధానం. ఆ పవిత్రమైన వస్తు స్పర్శ జరుగుతూ మంత్రం అంటే ఏమిటి? మనః ప్రాణాన్ త్రాయతే ఇది మంత్రం. మంత్రం అంటే గొడ్లని కేకేసినట్టు బజారులో తోలేది మంత్రం కాదు, మనస్సుకు ఆధారమైనది, మన ప్రాణాలను రక్షించేది అదిట మంత్రం అంటే. మంత్రంలో ఉన్నవి కూడా అక్షరాలే, అవి మనం దిద్దుకున్నప్పుడు 5 బళ్ళల్లో వచ్చిన అక్షరాలే. రామా అన్నాం మంత్రమైంది, రారా మళ్ళీ రా రా మా ఎన్నోసార్లు తిరిగింది, ఈ మంత్రమైందా? రామ్ రా. మంత్రదృష్టితో, మనస్సు నియమంతో, ఏకాగ్రతతో, మనసశ్చ ఇంద్రియాణాంచ ఐకాగ్ర్యం, ఆ స్థితితో మంత్రం జపించాలి. జపం అంటే ఏమిటన్నారు? జ జన్మ పాప పవిత్రత, జప నీ జన్మ జన్మాంతర మహాపాపాలని పోగొట్టి పవిత్రతనిచ్చేది జపం. కనుక లెక్క అవసరం ఉన్నారు.
మాల చేసేటప్పుడు మాల కనబడరాదు. కొంతమంది కనబడుతూ ఇలా చేస్తూ తిరుగుతుంటారు, దోషం. ఎందుకంటే ఒక్క రహస్యం ఉంది, నీ చుట్టూ ఉన్న ప్రపంచంలో పాజిటివ్ అండ్ నెగిటివ్ పవర్స్ ఉంటాయి, ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా. గతుల్లోకి తిరిగే వాళ్ళందరూ గాల్లో తేలాడుతూ ఉంటారు. పుట్టగతులు లేవని తిట్టేవారు పూర్వం. అంటే పుట్టడానికి కూడా గతి ఉండాలండి, లేకపోతే శరీరాలు లభించక గాల్లో తిరుగుతున్న జీవులు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఆకలి కొన్న వాళ్ళు ఉంటే వాళ్ళ ముందే మీరు క్యారేజ్ తెరిచారనుకోండి, క్యారేజ్ మీద పడరా చెప్పండి ఇక్కడ. అలా కొన్ని గతి లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు బయటికి మాల కనబడ్డా ఇలాంటివి ఏం చేసినా వచ్చి ఆ శక్తి లాక్కుపోతుంటారటండి. ఇవన్నీ రహస్యములు. అందుకు ఉత్తిష్టంతో భూత పిశాచాహ ఏతే భూమి భారక, మనం ఊరికే చెప్పలేదు, ఎంత విజన్ అది.
అవి కానీ ప్రవేశిస్తే అసలు శాంతి మిగల్చు, పీక్కుతుంటాయి. అందుకే ముందు వాటిని పక్కకు తీసే పద్ధతి చెప్పారు. అందుకే ఇలాంటివి చేసేటప్పుడు గోప్యం, బయటికి కనబడకుండా, మాల బయటకు కనబడకుండా జపం చేయడం.
అవి తామస పదార్థాలు కనుకనే మంత్రానుష్ఠానం మొదలైన చేసేవారికి వద్దని చెప్పారు. ఎందుకయ్యా అంటే దేవతలు మంత్ర రూపంలో శ్వాసలో తిరుగుతూ ఉంటారు. వీడు తిన్న ఆ పదార్థాల వల్ల శ్వాసంతో దుర్గంధం అయితే వాళ్ళు ఉండరు, వెళ్ళిపోతారు. అందుకే మంత్రం వాళ్ళకి నియమాలు ఎక్కువ చెప్పారు. మంత్రం చేసుకుంటున్నామంటే దేవతా సాన్నిధ్యం ఉందని అర్థం. ఇది ఎప్పుడు అది గుర్తుపెట్టుకోవాలి. ఊపిరిలో ఉంటుంది దేవత, రక్తనాళ స్పందనలో ఉంటుంది దేవత. దేవతలు సాత్వికులు కనుక తదాహారం చేసుకున్న వాళ్ళు మంత్రం చెప్పించడానికి అర్హులు.